రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకు వచ్చి డిసెంబర్ ఒకటి నాటికి రెండు సంవత్సరాలు కావస్తున్నటువంటి స్థితిలో ఈ రోజు అనేక హామీలు ఆరు గ్యారంటీలు అనేక వందల కొద్ది హామీలు ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి అమలులో చాలా చాలా వెనుకబడి ఉండడానికి ఈ రెండు సంవత్సరాల కాలం మనకు తరబడతా ఉన్నది ఈ ప్రాంతంలో ముఖ్యంగా భూపంత్ రెడ్డి ఎమ్మెల్యే గారికి గెలవక ముందు కూడా చెప్పినటువంటి విషయం ఈ రాజ్యం వస్తే పరిష్కారం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చాలా వెనుకబడి ఉన్నది అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి భూములు ముఖ్యంగా సిరికొండకు సంబంధించిన ఫైవ్ థర్టీ సర్వే నెంబర్ భూములు గాని గడుకో ఉన్నటువంటి వంద సర్వే నెంబర్ భూములు గాని హుసేన్ నగర్ లో ఉండేటటువంటి సీలింగ్ లో తీసుకున్నటువంటి ఎనిమిది వందల ముప్పై సర్వే నెంబర్ లో భూమి ఒక ల్యాండ్ ల్యాండ్ నుంచి తీసుకొని పేదలు ముఖ్యంగా దళితులు బీసీలు మైనార్టీలు చాలా రోజుల నుంచి చాలా సంవత్సరాల నుంచి కాస్త చేసిన భూముల్ని ఈ భూభారతి వచ్చిన తర్వాత పరిష్కారం చేస్తామన్నారు ధరణిలో మళ్ళీ పాత యజమాని పేరు వాడటం వల్ల పెద్ద ఎత్తున పైరవికారులు చెలరేగిపోతున్నటువంటి స్థితి ఉన్నది ఎనిమిది వందల ముప్పై ఆరులో అందుకని ఈ హుస్సేన్ నగర్ గాని గడుకోలు గాని సిరికొండకు సంబంధించినటువంటి భూములకు సంబంధించిన పరిష్కారం ఒక మూడు వందల మంది పేద రైతులు ముఖ్యంగా దళితులకు సంబంధించినటువంటి పేదలకు సంబంధించినటువంటి ఇష్యూ అట్లనే ఉండిపోతున్నది అందుకని ఇటీవల ఆశిస్తున్నాము ఒకవేళ ప్రభుత్వం చెప్పినటువంటి మాట ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి భూములు కాంగ్రెస్ పరిష్కారం చేయకపోతే పేదలకు ప్రజలకు నమ్మకాలు పోయేటటువంటి స్థితి వస్తుంది కాబట్టి వెంటనే భూపతి రెడ్డి గారు ఇక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉన్నటువంటి సీతక్క వెంటనే ఈ భూములకు సంబంధించినటువంటి పరిష్కారాన్ని వెంటనే పరిష్కరించేటట్టు ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి సిపిఎంఎల్ వాస్త ప్రజాపందాగా ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం లేదంటే గత కెసిఆర్ ప్రభుత్వం ఎలాంటి మూట మూటగట్టుకునేదో అలాంటి వైఫల్యాలను మూటగట్టుకునేటువంటి స్థితి వస్తుందని కూడా తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా ఈ మూడు గ్రామాలకు సంబంధించినటువంటి భూ సమస్యలు పరిష్కారం కావాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం